మూసుకుపోవడం అనేది ఎక్కువ జరుగుతూ ఉంది. ఈ ఎక్సర్సైజెస్ నేను అర్లీ మార్నింగ్ చేసి ప్రతిరోజు ఇంతవరకు తప్పకుండా చేస్తున్నా. గురువు గారు చెప్పిన రోజు నుంచి ఈ రోజు వరకు నాకు ఇంప్రూవ్మెంట్ ఏమంటే ఈ మధ్య ముక్కు మూసుకుపోవడం లేదు. అదే నా ఇంప్రూవ్మెంట్. గురువు గారి డైరెక్షన్స్ నాకు అక్కడే సక్సెస్ అని తెలిసిపోయాయి. నా భార్యతో కూడా నేను బాగా చేయిస్తున్నాను. సో నేను రావడం కూడా ఆమెకు నేను కూడా నేను గైడ్ చేయగలుగుతున్నాను. సో గురువు గారు చెప్పడం అన్నది చాలా బ్యూటిఫుల్గా అర్థమయ్యే విధంగా విశదీకరించి చెప్తున్నారు. అందరికీ అరటిపండు వలిచి నోట్లో పెట్టినట్టు చెప్తున్నారు. అంత బాగా చెప్తున్నారు కాబట్టి గురువు గారికి చాలా కృతజ్ఞతలు. ఈ విధంగా చెప్తే ప్రతి ఒక్కరూ బాగా చేసుకుంటారు. నేనేమంటే అందరూ కూడా మనమందరూ కూడా గురువు గారు కష్టపడిన దానికి ఫలితం అనేది మనందరి దీంట్లో ఇచ్చి ఆయన బోధించిన దానికి ఆ అదే ఫలం అంటారే కర్మఫలం, ఆ ఫలం గురువు గారికి కూడా అందజేయాలని కోరుతున్నాను. Thank you very much.